హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు స్వాముల కోసం మామిడికాయ పప్పు చేయమని చెప్పి ఒక మామిడికాయ తెచ్చారండి. తక్కువ మంది, 5 సాగులు, 7 సాగులు సరిపోతుందంటే ఒక కాయ తెచ్చారండి. ఇదిగో దీనికి సరిపడా పప్పు ఇదిగోండి చక్కగా కుక్కర్లో వేసాం రెడీగా. చక్కగా ఇది దీన్ని చక్కగా శుభ్రంగా చెక్కేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని చేయటం, వేరే ఏమి వేయదు కదా కదండి. అందుకే పచ్చిమిరపకాయలు వస్తున్న తర్వాత ఈ ముక్కలన్నీ వేసాక అప్పుడు మనం కుక్కర్ పొయ్యి మీద పెడదామండి. మామిడికాయ ఒక్కటి సరిపోదని చెప్పి 4 టమాటాలు కోసామండి, కాసిన పచ్చిమిరపకాయలు కోసాం. ఇదిగోండి చక్కగా మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసామండి. మొత్తం కలిసి ఇప్పుడు కుక్కర్ వేసేస్తాం. వీడియో నొక్కలు. ఇదిగోండి చక్కగా మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చక్కగా మెత్తగా గ్రేవీగా ఉడికిపోయినాయండి. దీనికి సరిపడా కల్లుప్పు వేసేసి తిప్పేస్తున్నాం. చక్కగా దీన్ని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు పెడదామండి. అంటే గట్టిగా ఉందని కొంచెం వాటర్ చక్కగా మంచిగా తిప్పేసామండి కలిసిపోయేటట్టుగా. ఇదిగోండి చక్కగా కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలతో కొద్ది చింతపండు రసంతో చక్కగా రసం పెట్టేసిందండి. ఇదిగోండి ఈ పక్క వంట చేసి ఆ పక్క సోన తీసుకెళ్తామండి. మొత్తం అన్నీ అక్కడ అప్పచెప్పేస్తే పాప తయారు చేస్తుందండి వంట మొత్తం. ఇదిగోండి ఈ విధంగా రసం పూర్తయింది. ఇదిగోండి పప్పు తాలింపు కోసం ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు చక్కగా వేసి మంచిగా ఎర్రగా తాలింపు మంచిగా వేగేటట్టుగా వేపుకున్నామండి. ఇది ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పప్పు పోసేద్దామండి. ఇదిగోండి చక్కటి మామిడికాయ టమాటా కమ్మటి పప్పు రెడీ అయిపోయిందండి స్వాములకి. ఈ విధంగా మేము మామిడికాయ పప్పు చేస్తామండి. మేము చేసే విధానం మీకు నచ్చితే మాకు లైక్ ఇచ్చండి. Please subscribe.